Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe omelette pulusu. సాధారణంగా ఎగ్ కర్రీస్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎగ్స్ని కర్రీలో బ్రేక్ చేసి వేస్తాం. అలా కాకుండా ఎగ్స్ని ఉడికించి కూడా కర్రీని ప్రిపేర్ చేస్తాం. కానీ ఎగ్స్తో ఇలా కాస్త వెరైటీగా ఆమ్లెట్ పులుసును ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే నేను చెప్పిన పద్ధతిలో సింపుల్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. అంతేకాకుండా వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ ఆమ్లెట్ పులుసును ఎలా తయారు చేయాలో చూసేద్దామా? గ్రేవీ కోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని మీడియం సైజ్గా ఉన్న 6 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేయండి. తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ఆమ్లెట్లు వేసి తీసుకోవాలి.
ముందుగా
అందుకోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక ఆయిల్ని వేయండి.
స్పూన్ వరకు
ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఎగ్ని బ్రేక్ చేసి ప్యాన్లో వేసేయండి. ఎగ్ ఒక సైడు మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. ఎగ్ ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. నేను కర్రీని ప్రిపేర్ చేయడానికి 4 ఎగ్స్ వరకు తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ క్వాంటిటీని పెంచుకొని తీసుకోవచ్చు. మిగిలిన 3 ఎగ్స్ని కూడా ఇదే విధంగా చిన్న చిన్న ఆమ్లెట్లలా వేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లోనికి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన 2 నుంచి 3 పచ్చిమిర్చి తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి తీసుకున్న టమాటాల మిశ్రమాన్ని పోపులోకి వేసుకోండి. టమాటాల మిశ్రమం వేసుకున్న తర్వాత పోపు మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడికించండి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడికించడం ద్వారా టమాటాలలోని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. కర్రీలో కారం చక్కగా కలిసిన తర్వాత కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగు టమాటాల మిశ్రమం కలిసేలా ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పెరుగు మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి గ్రేవీ మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. మసాలా, సాల్ట్ చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఆమ్లెట్స్ను ఒక్కొక్కటిగా కర్రీలోకి యాడ్ చేసుకోండి. ఆమ్లెట్స్ మొత్తం కర్రీలోకి యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అస్సలు కలపకండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో కాస్త టచ్ చేసి ఆమ్లెట్స్కి సాల్ట్, కారం, పులుపు పట్టేలా బౌల్పై మూతను పెట్టి మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. 2 నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్ పులుసు రెడీ. ఇలా రెడీ అయిన పులుసును వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో, కమ్మటి మసాలాతో, ఎగ్స్తో కాస్త వెరైటీగా ఆమ్లెట్ పులుసును ఎలా తయారు చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఆమ్లెట్ పులుసును మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.